పోయినసారి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తాం అన్న పదం వాడితే ఇప్పుడు పదే పదే మిగతా వాళ్ళంతా అది అలాగే పట్టుకొని ఏది సంపద ఎక్కడ సృష్టించారు అని అడుగుతున్నారు. కానీ వాస్తవానికి ఎమ్మెల్యేలంతా కూడా సంపద బాగానే సృష్టించుకుంటున్నారు. ఆ విషయం అడిగే వాళ్ళకి క్లియర్గా చెప్తున్నాను. పోలవరం నియోజకవర్గం అంటే మారుమూలలో ఉన్న ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో జనసేన అభ్యర్థిగా టికెట్ దొరికింది ఆయనకి. మంచి మెజారిటీతో ఆయన గెలుప గెలుపొందారు చిర్రి బాలరాజు గారు. ఆయన మొదల మొదల్లో టికెట్ వచ్చేటప్పుడు పోలవరం నిర్వాసితులకి అండగాను గొంతుగాను నిలబడతాను, నన్ను గెలిపించండి, నాకు ఓటేయండి అని అభ్యర్థించాడు. ఆయనకి మొట్టమొదటిగా ఏమీ లేదు, ఖర్చు పెట్టడానికి డబ్బు, తిరగడానికి కారు ఏమీ లేదు. కానీ ఎన్నికల్లో అనూహ్యంగా మంచి మెజారిటీతో గెలిచారు. గెలిచిన తర్వాత పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా ఎమ్మెల్యే అన్నాక తిరగటానికో, పనులు చేయడానికో, ప్రజాసేవ చేయడానికో కారు అన్నా కావాలని చెప్పి తలా కొంచెం వేసుకుని డౌన్ పేమెంట్ కట్టి, ఇదిగో బాబు నెల నెలా డబ్బు కట్టుకో అని చెప్పేసి ఒక కారు కొనిచ్చారు. కూటమి ప్రభుత్వం వచ్చి పది పదకొండు నెలలు కూడా కాలేదు. వెంటనే ఆయన చంద్రబాబు గారి అన్న మాటని అమల్లో పెట్టేశాడు, సంపద సృష్టించేశాడు. ఐదు కోట్ల రూపాయల విలువైన అత్యాధునిక హంగులతో ఉన్న ఇల్లు నిర్మించబోతున్నాడు. తన వెంట ఒక కార్ల క్యాన్వాయిని సృష్టించుకోబోతున్నాడు. కనుక సంపద సృష్టిస్తాం అన్న మాటని ఆయన ఇలా అర్థం చేసుకున్నాడు. మూలలో ఉన్న మారుమూల ఉన్న పోలవరం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో ఉన్న ఒక వ్యక్తి ఈ రేంజ్లో సంపద సృష్టించి చక్కగా ఐదు కోట్ల రూపాయల భవనము, కార్ల క్యాన్వాయి తయారు చేసుకుంటున్నాడంటే, మంచి మెయిన్ మీద ఉన్న నియోజకవర్గాల్లో లిక్కర్ సిండికేట్లు, గనులు, రియల్ ఎస్టేట్ దందాలు ఉన్న చోట ఒక ఎమ్మెల్యే ఎంత సంపద సృష్టించుకుంటున్నాడో తన కోసం అనేది ఈజీగా అర్థం చేసుకోవచ్చు. నియోజకవర్గంలో ప్రజలంతా కూడా ఐదు కోట్ల రూపాయల భవన నిర్మాణం జరుగుతుందని తెలిసిపోయి ఆశ్చర్యపోయి, అరే ఒక ఎమ్మెల్యే అయితే ఇంత దోచుకోవచ్చా, ఇంత దాచుకోవచ్చా అని ఆశ్చర్యపోతున్నారు. ఇందులో ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏం లేదు. ఇంకా చాలామంది వందల కోట్ల రూపాయలు దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు. ఆ విషయాలు మాత్రం పెద్దగా బయటికి రావు. పాపం బాలరాజు ఎస్సీ నియోజకవర్గంలో మారుమూల ఉన్న ఒక చిన్న అభ్యర్థి, మొన్నటి వరకు ఏమీ లేనివాడు, కాస్త సంపాదించుకోగానే పెద్దగా కనిపిస్తుంది, మిగతా వాళ్ళది కనిపించదు. కనుక సంపద సృష్టి అనేది జరుగుతూనే ఉంది.